స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, నీ యొక్క ఉన్నతమైన ఏర్పాటును అనుసరించి ఇరవై మూడవ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము మమ్మల్ని దాచి కాచి మీ కృపలో భద్రపరిచి ప్రభా యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనికి మమ్మల్ని ప్రవేశింపజేసిన పరిశుద్ధుడా మీకు వందనాలు. ప్రభా యొక్క దినాన్ని చూడాలని ఆశించి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన వారు ఎందరో ఉన్నారు. వారికన్నా మేము గనులము, గొప్పవారము, నీతిమంతులమని కాదు, కానీ నీ యొక్క ఉన్నతమైన ఏర్పాటును అనుసరించి ఈ రీతిగా మమ్మల్ని నిలవబెట్టావు తండ్రి, మీ స్తోత్రాలు. ప్రభా, ఈ యొక్క సమయమందు నీ యొక్క వాక్యమును మేము ధ్యానం చేయుచుండగా మీరే మాతో మాట్లాడి మహిమను పొందమని త్వరగా రానయ్యన్న యేసునామమున వేడుకొనుస్తున్నాం తండ్రి. కూర్చుందామండి. క్రొత్త ఏడు మొదలు పెట్టేను బ్రతుకునందు, క్రొత్త ఏడు మొదలు పెట్టేను, క్రొత్త మనసు తోడ మీరు క్రొత్త ఏటా ప్రభుని సేవా దత్తరా పడకొండ చేయు టోతమోతమంబు చూడా, క్రొత్త ఏడో మొదలు పెట్టేను మన బ్రతుకునందు, క్రొత్త ఏడు మొదలు పెట్టేను. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త మూడో అధ్యాయం మూడో వచనం. అందుకు యేసు అతనితో, ఇది మనకు కనబడుతోంది. అతడు ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు. ప్రియులరా, మరి ప్రభు ఆయన అడిగిన దానికి జవాబు చెప్తూ ఏమంటున్నారంటే, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో చూడలేడు. కనుక క్రొత్తగా జన్మించుట, ప్రియులరా, తల్లి గర్భములో జన్మము అనేది ఒకే ఒక్క పర్యాయంగా మనం చూస్తున్నాం. కనుక లోకములో ఉన్న ఏ మనిషి అయినా కానీ, లేక లోకములో ఉన్నటువంటి ఏ మానవుడైనా, ఏ జీవైనా కానీ ఒకే ఒక్కసారి ఆ జన్మించడం లేక పుట్టడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. ప్రియులరా, ఒకే ఒక పర్యాయం మానవుని యొక్క జన్మ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఏమంటున్నారంటే, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యమును చూడలేడు. అంటే మానవుడు రెండో పర్యాయము జన్మించగలడా అని ఇక్కడ మనం ప్రశ్న వేసుకుంటే అది ఎంత మాత్రము సాధ్యం కాదు.
అయితే ఇక్కడ ఆ యొక్క నికోదేము కూడా ఏమంటున్నాడంటే, ముసలివాడుగా పుట్టినటువంటి మనుష్యుడు మరి ఎలా జన్మించగలడు? రెండో మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మించగలడా అని అడుగుతున్నారు. కనుక ప్రియులరా, రెండో మారు తల్లి గర్భమందు మరి మరలా జన్మించగలడని ఈయన అడుగుతున్నారు. అయితే ఒకటి శరీర జన్మము, రెండవది ఆత్మ జన్మము. లోకములో ఉన్నటువంటి మనుష్యులకి ప్రియులరా, కొంతమందికి రెండు జన్మాలుంటాయి, మరికొంతమందికి ఒకటే జన్మము. కొంతమందికి ఒకటే మరణం ఉంటుంది, మరికొంతమందికి రెండు మరణాలు ఉంటాయి. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, రెండు జన్మలు జన్మించినటువంటి వారికి ఒకటే మరణం, అలాగే ఒకే జన్మ జన్మించిన వారికి రెండు మరణాలు. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభుని నమ్మని వారు, బాప్తిస్మము పొందనటువంటి వారికి ఒకే ఒక జన్మ, తల్లి గర్భమందు జన్మ. ప్రియులరా, అలాంటి వారికి ఒకటి లోకములో శరీర మరణం అనేది ఉంటుంది. రెండవ చూస్తే వారి యొక్క ఆత్మ నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు. ప్రియులరా, దానికి ఏమని పేరు పెట్టారంటే ఆ రెండవ మరణము అనేటటువంటి పేరు ఆ యొక్క ప్రార్థన గ్రంథంలో మనం గమనిస్తూ ఉంటాం. కనుక ప్రియులరా, ఇక్కడ మానవ జీవితం యొక్క ఏర్పాటు మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ప్రియులరా, మానవుని యొక్క జీవితము మరి ఎంత ఉన్నతమైనటువంటి ఏర్పాట్లో దేవుడు ఉంచారు. చూడండి, ఇరవై ప్రకటన ఇరవై పద్నాలుగు, మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడును. ఈ అగ్నిగుండము రెండవ మరణము. మా ఆ అగ్నిగుండం అంటే ఎన్నో మరణం? రెండవ మరణం. అయితే ఇక్కడ మనం గమనించవలసిన సత్యం ఏంటంటే, మనము రెండు జన్మలు కానీ జన్మిస్తే మనకు ఒకటే మరణం, మనము ఒకే జన్మ కానీ జన్మిస్తే మనకి రెండు మరణాలు. ప్రియులరా, రెండు జన్మలు అనగా ఒకటి తల్లి గర్భమందు జన్మించుట, రెండవది ఆ ప్రభువులో జన్మించుట. లేక బాప్తిస్మం ఏమై ఉందంటే మరి ఒక రెండవ జన్మగా మనం చూస్తున్నాం. రాత్రికాలంలో ఒకరు కొత్తగా పుట్టారు. కనుక ప్రియులరా, మరి నిజానికి బాప్తిస్మం ఏమై ఉందంటే అది రెండవ జన్మగా మనం గమనిస్తున్నాం. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు చెప్పే సమాధానం ఏంటంటే, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యమును చూడలేడు.
ప్రియులరా, దేవుని యొక్క రాజ్యము అంతా సుఖసుఖాలుగా చూసేది కాదు. దేవుని యొక్క రాజ్యము మరి ఆ సామాన్యంగా దొరికేది అస్సలు కాదు. ప్రియులరా, దేవుని యొక్క రాజ్యం చూడాలి అంటే ఆ యొక్క క్రొత్తగా జన్మించాలి. అయితే అపొస్తలుల కార్యములు పద్నాలుగు ఇరవై రెండులో
శిష్యుల మనసులను దృఢపరిచి
శిష్యుల మనస్సులను దృఢపరిచి
విశ్వాసమందు నిలకడగా ఉండవలెనని
విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు
అనేక శ్రమలను అనుభవించి
అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలననియు వారిని హెచ్చరించరు.
మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలెనని వారిని
అనేకమైన శ్రమలు అనుభవించట మనం ఎక్కడ ప్రవేశించాలి? దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. దేవుని యొక్క రాజ్యాన్ని చూడాలి అంటే క్రొత్తగా జన్మించాలి. దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలంటే అనేకమైన శ్రమలు అనుభవించాలి. ఇది పరిశుద్ధ గ్రంథం చెప్పే ఒక సత్యం. ప్రియులరా, చూడటం గొప్ప, చేరటం గొప్ప అంటే చూడటం కన్నా చేరటమే గొప్ప. ప్రియులరా, లోకంలో కొంతమంది వస్తువులు కొనుక్కొని లేక గృహాలు కట్టుకుని ఏం చేస్తారంటే అనేకులకు చూపిస్తారు. కేవలం అది చూపించే మట్టుకే వారు చూసి వెళ్ళిపోతారంతే. కానీ ప్రియులరా, చూడటం కన్నా చేరటం అనేది గొప్పది. అయితే ఆ యొక్క దేవుని యొక్క రాజ్యములో చేరాలి అంటే ఒక కండిషన్ అనేది అపొస్తలుల కార్యములో మనం చూస్తున్నాం, అనేకమైన శ్రమలు అనుభవించి. ప్రియులరా, అనేకమైనటువంటి శ్రమలు కనుక పరిశుద్ధ గ్రంథంలో మిక్కిలి శ్రమ పడినటువంటి వ్యక్తి యోబుగా చెప్తారు. కనుక ప్రియులరా, ఆ యొక్క యోబట అన్ని విధాలుగాను ఆయన శ్రమపరచబడ్డాడు. ఒక శ్రమ కాదు ప్రియులరా, అన్ని విధాలుగా కూడా యోబు శ్రమ అనేది అనుభవించారు. ప్రియులరా, ఆ భార్య సుఖపడడానికి ఇష్టపడింది కానీ శ్రమ పడడానికి ఇష్టపడలేదు. ప్రియులరా, ఆ యొక్క భోగభాగ్యాలతో నిండి ఉన్నప్పుడు ఆ యొక్క భార్య ఏమో మరి దేవుణ్ణి స్తుతించింది. ఎప్పుడైతే బిడ్డలు పోయి ఆస్తి పోయి పరిస్థితులు అలా వచ్చినాయో భర్తను ఏమంటుందంటే, నీవు దేవుని దూషించి మరణము కమ్మంటుంది. అప్పుడు ఆ యొక్క యోబు చక్కని సమాధానం చెప్తున్నాడు. ఏమనంటే, దేవుని వలన మేలు అనుభవించు, మీ కీడు అనుభవించ తగదా. ప్రియులరా, లోకంలో ఉన్న ఏ మనిషి అయినా మేలు అనుభవించడానికి ఇష్టపడతాడు కానీ కీడు అనుభవించడానికి ఇష్టపడడు. ఎంత మేలైనా పొందుతాడు కానీ చిన్న కీడు రావడానికి ఇష్టపడరు. ప్రియులరా, లోకంలో అనేకమైనటువంటి విషయాలు ఇక్కడ మనం గమనిస్తే ఏ మనిషి అయినా కానీ మేలుని ఇష్టపడతాడు కానీ కీడుని ఇష్టపడరు. ప్రియులరా, లోకంలో ఒకరిని గురించి ఒకరు చెబుతూ ఒక మాట అన్నారు. ఏమన్నారంటే, నేను ఫలానా వారిని చాలా బాగా చూస్తాను కనుక ఏమీ లోటు లేకుండా ఏమీ తక్కువ కాకుండా ఇదిగో నా యొక్క ప్రాణానికి ప్రాణం ఇచ్చినట్టు నేను చూశాను, కానీ ఒకే ఒక్క మాట అనేటప్పటికీ వారన్నీ మర్చిపోయి ఏం చేశారంటే నన్ను విడిచి దూరంగా వెళ్ళిపోయారు అన్నారు. ప్రియులరా, ఎంతో పొందినటువంటి వారట ఏమీ ఇష్టపడలేదంటే ఒక చిన్న మాట ఇష్టపడలేదు. కానీ ఇక్కడ యోబు అంటున్నాడు, మేలు అనుభవించినటువంటి మనము కీడు కూడా అనుభవించాలి. ప్రియులరా, ఇదిగో ఒక్క మాట అన్నారని ప్రియులరా అది ఆ మనస్సులో ఏదో పెట్టుకుని ఆ యొక్క దూరంగా వెళ్ళిపోవటం కాదు, కానీ పొందినటువంటి మేలునట ఎట్టి పరిస్థితిలోనూ కూడా మరవకూడదు. ఎన్ని మేళ్ళో ఎంచి చూడ ఎలానో ఎవరి సఖ్యము, ఎన్ని మేళ్ళో ఎంచి అన్ని మేళ్ళు మరువకున్న అధికమౌను సౌఖ్యము. జీవనాద జీవరాజ శ్రేష్ఠ దానకారుడా. కనుక ప్రియులరా, ఎన్ని మేళ్ళు ఎంచి చూడయలను ఎవరి సౌఖ్యము, అన్ని మేళ్ళు మరవకున్నా అధికమౌను సౌఖ్యం. ప్రియులరా, దేవుని వలన మనం లేక దేవుని వలనైనా మనుషుల వలనైనా పొందినటువంటి మేలు మర్చిపోకుండా ఉంటేనట అదే మనకి ఏమై ఉందంటే అధికమౌను సౌఖ్యము. ప్రియులరా, లోకములో ఉన్నటువంటి మానవులైన ప్రతి మనుషుని యొక్క జీవితాన్ని ఇక్కడ మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే మనిషి దేవుని వలన మేలు పొందడానికి ఇష్టపడుతున్నాడు, కానీ కీడు అనుభవించడానికి ఇష్టపడటం లేదు. ప్రియులరా, దేవుడు వంద రూపాయలు మేలు చేసి ఒక రూపాయి కీడు పంపించారనుకోండి, ఆ వందను ఏం చేస్తున్నారు? మర్చిపోతున్నారు, పక్కన పెట్టేస్తున్నారు. ఒక రూపాయే కదా, చిన్నదే కదా, సహించుకుంటే పోదా అని చెప్పేసి అనుకోరు. కానీ ఆ చిన్న కీడును కూడా మనుషుడు ఇష్టపడటం లేదు. అందుకనే దేవుని వల్ల మేలు అనేది పొందలేకపోతున్నారు. అయితే ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించలేడు. ప్రియులరా, మనిషి అనగా ఒక మానవుడట క్రీస్తులో జన్మించినప్పుడు ఎలా జన్మించాలంటే క్రొత్త జన్మ. ప్రియులరా, క్రొత్త జన్మ అనేది ఆ యొక్క బాప్తిస్తాన్ని మనకి చూపిస్తూ ఉంది.
పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంది, ఏంటంటే యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణములు వంటి వారు. అయితే ఈ మాటకి ఆత్మీయ అర్థం ఏంటంటే, యవ్వన కాలములో పుట్టిన కుమారులట బలవంతుని చేతిలో బాణము లాంటి వారు. ప్రియులరా, మరి క్రీస్తులో జన్మించడమే క్రీస్తులో పుట్టడం. సర్వసాధారణంగా లోకంలో ఎక్కువ మంది ఎప్పుడు బాప్తీసం తీసుకుంటారు అంటే వృద్ధాప్యం వచ్చిన తర్వాత తీసుకుంటారు చాలామంది. కానీ ప్రియులరా, యవ్వన ప్రాయంలో తక్కువ మంది తీసుకుంటూ ఉంటారు. కనుక పరిశుద్ధ గ్రంథం ఏమంటుందంటే, మనం యవ్వన కాలంలోనట క్రీస్తులో జన్మిస్తే మనము ఎలాంటి వారమై ఉంటామంటే బలవంతుని చేతిలో బాణముల వలె ఉంటాం. ఉండడమే కాదు, ఇంకా ఏమని రాస్తున్నారు అక్కడ? తన అంబులు పది నింపుకొన్నవాడు ధన్యుడు, అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు. ప్రియులరా, మన విరోధి ఎవరంటే సాతాను. కనుక ప్రియులరా, సాతానుతో మనం వాదించాలి అంటే ఆ యొక్క సాతాను యొక్క ఆ వాదన అనేది, అంటే ఆ యొక్క సాతాన్ని వాదించి మనం గెలవాలి అంటే మనమట యవ్వన కాలంలో ఏం చేయాలంటే ప్రభులో జన్మించాలి. అయితే ఇక్కడ క్రొత్త జన్మ అనేది మనకు కనబడుతుంది. ఇక్కడ క్రొత్త, ప్రియులరా, నిజానికి ఎవరికి క్రొత్త అని మనం ఆలోచన చేస్తే ఈ యొక్క రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మనకి పాత సంవత్సరం అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు ఏమైందంటే క్రొత్త సంవత్సరం అయింది. మరి పోయిన సంవత్సరం ఏమని చెప్పుకున్నాం? ఆ రెండు వేల ఇరవై రెండు ఏమో పాతదే, ఇరవై మూడు కొత్తదే అంటున్నారు. ఇప్పుడు ఏమంటున్నాం? ఇరవై మూడు పాతదే. ప్రియులరా, కొత్త చుట్టం వస్తేనంట పాత చుట్టాన్ని ప్రక్కన పెడతారంట. ప్రియులరా, కొత్త చుట్టం వస్తేనట పాత చుట్టం ఏమవుతాడు? ఆ ప్రక్కకు తొలగిపోతాడు. ప్రియులరా, రెండు వేల ఇరవై మూడు పాత చుట్టం అయిపోయింది, రెండు వేల ఇరవై నాలుగు క్రొత్త చుట్టం. అయితే ప్రియులు, ఇక్కడ కొత్త అనేది దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం మనకి చూపిస్తూ ఉంది. ప్రియులరా, నిన్నటి వరకు రెండు వేల ఇరవై మూడు అని గోడకి వేలాడినటువంటి క్యాలెండర్లు పక్కన పెట్టేస్తాం. ఇప్పుడు మరలా ఏం తగిలింతామంటే ఇరవై నాలుగు తగిలింతాం. అయితే ప్రియులరా, ఇక్కడ క్రొత్త అనేది పరిశుద్ధ గ్రంథం మనకి చూపిస్తుంది. అయితే ఈ క్రొత్త సంవత్సరం అనేది ఎవరిది? ప్రియులరా, ఈ కొత్త సంవత్సరం అంటే ఇది ఇంగ్లీష్ సంవత్సరం అంటారు. ఈ యొక్క ఇంగ్లీష్ సంవత్సరానికి నెలలు ఏంటంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి. ప్రియులరా, మరొక సంవత్సరం ఉంది, తెలుగు సంవత్సరం. దానికి నెలలేంటి? ఆ చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢం, ఇవన్నీ కూడా తెలుగు నెలలు. అయితే అందరూ ఏ క్యాలెండర్ వాడతారంటే ఇంగ్లీష్ క్యాలెండరే వాడతారు, తెలుగు వాడరు. ప్రియులరా, ఇంగ్లీష్ అయితే కరెక్ట్గా వస్తుంది. అంటే తెలుగు క్యాలెండరీకి మనం వెళితే అది కండిషన్ అనేది క్రమంగా ఉండదు. ఒకసారి మార్చి నెలలో రావచ్చు, ఒక్కొక్కసారి ఏప్రిల్ నెలలో కూడా రావచ్చు. కనుక ప్రియులరా, ఆ యొక్క తెలుగు క్యాలెండర్ అనేది కరెక్ట్ కాదు కనుక దాన్ని ఎవరు వాడరు. అందరికీ ఎవరు కావాలి? ఇంగ్లీషే కావాలి. ప్రియులరా, నిజానికి మన దేవుణ్ణి కూడా కొంతమంది అంటారు ఇంగ్లీష్ వాళ్ళు దేవుడు అంటారు. అంటే ఇంగ్లీష్ వాళ్ళు దేవుడు వారికి అక్కర్లేదు, కానీ ఇంగ్లీష్ క్యాలెండర్ మాత్రం కావాలి. ప్రియులరా చూడండి, మనం రోడ్డు రమ్మట వెళుతూ ఉంటే ప్రభువును నమ్మిన వారైనా నమ్మని వారైనా అందరిళ్ళ ముందు కూడా ఏమని రాసి ఉందంటే wish you happy new year, మరి రెండు వేల ఇరవై నాలుగు అని రాస్తుంది. నిజానికి అది ఎవరిదంటే మందే. ఎందుకంటే మన దేవుని యొక్క ఏర్పాటు అది ప్రియులరా. కానీ అది నాకొద్దు, ఈ యొక్క ఇంగ్లీష్ క్యాలెండర్ నాకు వద్దు అని చెప్పేసి ఎవరైనా పక్కన పెడతారా? ఎవరో పక్కన పెడతారు. కానీ దేవుడు మాత్రం ఏం చేస్తారు? ప్రక్కన పెట్టేస్తారు. ప్రియులర, వారి క్యాలెండరీ కావాలి కానీ దేవుడు వద్దు. ప్రియులరా, నిజానికి లోకములో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా ఎవరు కనిపెట్టినవంటే ఇంగ్లీష్ వాళ్ళు కనిపెట్టినవి. కారులు, మందులు, మరలు, మరి ఇవన్నీ క్రైస్తవ దేశాల పనులని దైవజనులు చక్కగా రాస్తారు. ప్రియులరా, అచ్చు యంత్రాలు అన్నీ కూడా ఎవరు కనిపెట్టారంటే ఇంగ్లీష్ వాళ్ళే కనిపెట్టారు. వాళ్ళు కనిపెట్టినవన్నీ మనం వాడుకుంటున్నాం, కానీ వాళ్ళ దేవుడు మాత్రం మనకి వద్దు అంటున్నాం. కనుక ప్రియులరా, నిజానికి దేవుని యొక్క ఏర్పాటు ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే మరి దేవుని యొక్క గొప్ప ఉన్నతమైనటువంటి స్థితి ఇక్కడ మనం చూస్తున్నాం. మరి రామవరంలో మా చర్చి ప్రక్కన రామాలయం ఉందండి. ప్రియులరా, యొక్క ఆ రామాలయము ప్రక్కనే ఉంది. ఆ రామాలయం ప్రక్కనే మరి ఆ యొక్క రామాలయం దగ్గర పెద్ద పెద్ద అక్షరాలతో రాసారండి. ఏమని రాశారంటే wish you happy new year రెండు వేల ఇరవై నాలుగు అని రాశారు. ప్రియులరా, ఆ పంతులు గారిని నేను అడిగాను, ఇది మాది కదా, మీరెందుకు రాసుకున్నారన్న. ప్రియులరా, ఆయన అంటున్నాడు అందరిదేనండి ఇది అంటున్నాడు, మీదే కదా అందరిదేని. కనుక ప్రియుల, నిజానికి అది అందరిదేనా? అందరిదే కాదు, ఎవరిదంటే మనదే. కనుక మనిషి అవసరాన్ని బట్టి మనుషులు వాడతాడంటారు కదా, అలాగే లోకంలో ఉన్న మనుషులు కూడా ఏం చేస్తారంటే అవసరాన్ని బట్టి అలా వాడుతుంటారన్నమాట. ఏది ఏమైనా కానీ ఈ క్రొత్త అనేది పరిశుద్ధ గ్రంథం మనకి చూపిస్తూ ఉంది.
ప్రియులరా, ఇప్పుడు క్రొత్త సంవత్సరంలోనికి మనం వచ్చాం, కానీ మనం ఎవరమంటే పాతోళమే. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం పది ఆరులో,
యెహోవా ఆత్మ నీ మీదికి బలముగా దిగివచ్చును.
యెహోవా ఆత్మ నీ మీదకి బలముగా దిగివచ్చును,
నీవు వారితో కలిసి
నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు క్రొత్త మనసు వచ్చును.
ప్రకటన చేయుచుండగా నీకు క్రొత్త మనసు వచ్చును. దేవుడు నీకు తోడుగా నుండును.
ప్రియులరా, ఇక్కడ మనం చూస్తే సౌలు గారికట ఏ మనసు వస్తుందట? క్రొత్త మనసు వస్తుంది. మనిషి పాతే కానీ మనసు క్రొత్త. మనకి కన్వేషన్ పాటల పుస్తకంలో పాట ఉంటుంది, అంతగా పాడం కానీ మారాలి మారాలి నీ మనస్సే మారాలి. మారిన మనసు దేవునికి ఇస్తే ఫలితం ఉంటుంది. కనుక ప్రియులరా, మారి మన యొక్క మనస్సు అటు ఏమవ్వాలంటే మారాలి. కనుక ప్రియులరా, మానవుని యొక్క మనస్సు మారాలి. మనుషులు మారుతున్నాం కానీ మన యొక్క మనస్సులు మారడం లేదు. కనుక ప్రియులరా, మానవ జీవితం యొక్క ఏర్పాటు ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే క్రొత్త మనస్సు. కనుక ఇప్పుడు సౌలు గారికట దేవుడు ఏమిస్తున్నారంటే క్రొత్త మనసు ఇస్తున్నారు. క్రొత్త మనసు ఇవ్వడమే కాదు, ఇశ్రాయేలీలకు దేవుడు క్రొత్త రాజును కూడా ఇస్తున్నారు. ఎందుకంటే అప్పటి వరకు రాజులు ఉన్నారా? లేరు. న్యాయాధిపతులు పరిపాలన చేస్తున్నారు. ప్రియులరా, న్యాయాధిపతులు పరిపాలన చేస్తున్నటువంటి ఆ పరిస్థితిలో దేవుడు ఇప్పుడు క్రొత్త రాజును క్రొత్త మనసుతో ఆ యొక్క సౌలు గారిని ఇచ్చారు. కానీ ప్రియులరా, సౌలు దేవుని యొక్క విషయాల్లో కొన్ని తప్పిదాలు చేస్తాడు. ప్రియులరా, ఆ యొక్క సౌలు చేసినటువంటి తప్పిదాలను బట్టి ఆ యొక్క దేవుని యొక్క ఆత్మ సౌలును విడిచిపోయింది. అయితే ప్రియులరా, మానవులమైనటువంటి మనము క్రొత్త మనసు పొందాలి అంటే మనలో ఉండకూడదు మనం ఏం చేయాలంటే తీసివేయాలి. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనములో,
మీరు పులిపిండి లేనివారు కనుక
మీరు పులిపిండి లేనివారు గనుక
క్రొత్త ముద్ద అవుటకై
క్రొత్త ముద్ద అవుటకై
ఆ పాతదైన పులిపిండిని
ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి.
తీసి పారవేయుడి. ఇంతేకాక
ఆయా ప్రియులరా, పాతదైనటువంటి పులిపిండినట్టు ఏం చేయాలి? తీసి పారవేయండి. ప్రియులరా, లో ప్రభు లోనికి వచ్చిన, ప్రభువుని నమ్ముకున్న కొంతమంది పాత పద్ధతులు పాటిస్తూ ఉంటారు. అంటే మనం విడిచి వచ్చిన మతంలో మనం ఏమైతే జరిగించామో, విడిచి వచ్చినటువంటి ఆ యొక్క మతంలో మనం ఏమైతే చేశామో అవే మరలా క్రైస్తవ మతంలోనికి వచ్చిన తర్వాత కూడా జరిగిస్తూ ఉంటారు. అందుకనే పౌలు గారు ఏమంటున్నారంటే పాతదైనటువంటి పులిపిండిని తీసివేయాలి, క్రొత్త ముద్ద అవుటికై పాతదాన్నట్టు ఏం చేయాలంటే తీసి పారవేయాలి. ప్రియులరా, తీసి పారవేస్తేనే కానీ మనం క్రొత్త ముద్దం కాదు.
ప్రియులరా, లోక సంబంధంగా మనం ఆలోచన చేస్తే అనేకమైనటువంటి పరిస్థితులు మనలో ఉన్నాయి. ప్రియులరా, ప్రభులోనికి వచ్చాం, బాప్తీసం తీసుకున్నాం, ఆదివారపు ఆరాధనకు వస్తూ ఉన్నాం, ప్రార్థన చేసుకుంటున్నాం, బైబిల్ చదువుకుంటున్నాం, ఇన్ని మనం జరిగిస్తూ ఉన్నా కానీ పాత స్థితి మాత్రం మనలో నుంచి పోవటం లేదంటే తీసివేయట్లేదు. ప్రియులరా, మానవులమైనటువంటి మనం అనుకుంటాం దేవుడు ఏం చెప్పలేదు, పాస్టర్లే చెప్తున్నారంటారు కొంతమంది. ప్రియులరా, బైబిల్లో ఉన్నదే పాస్టర్లు చెప్తారు. కనుక ప్రియులరా, మరి నిజానికి దేవుని యొక్క ఏర్పాటు ఇక్కడ మనం గమనిస్తే మనలో పాతది ఏదైతే ఉందో అది మనం తీసివేస్తేనే కానీ క్రొత్తదైనటువంటి ఏర్పాటులోనికి మనం రాలేము. ప్రియులరా, క్రొత్తదైనటువంటి ఏర్పాటును మనము గ్రహించలేని పరిస్థితుల్లో మనం ఉంటామేమో. కనుక ప్రియులరా, క్రొత్త సంవత్సరములోనికి మనం వచ్చాం. క్రొత్త సంవత్సరంలోనికి వచ్చినటువంటి మనం అట ఏ మనసు కలిగి ఉండాలంటే క్రొత్త మనసు కలిగి ఉండాలి. ప్రియులరా, మన యొక్క మనసు క్రొత్తగా ఉండాలి. కనుక ఇంతకు మునుపు పాత ఆచారములను, పాత పద్ధతులను, పాత పరిస్థితులను ప్రక్కన పెట్టి నూతన స్వభావం అనేది మనం ధరించుకోవాలి. కనుక ప్రియులరా, ఒకానొక సమయంలో సౌలు అనే ఒక వ్యక్తిని దేవుడు దర్శించారు, పౌలుగా మార్చారు. ప్రియులరా, మరలా ఎప్పుడైనా ఆ యొక్క పౌలు పాత దానిలోకి వెళ్ళాడంటే వెళ్ళలేదు. ప్రియులరా, తన్ను తాను కాపాడుకున్నాడు. కనుక తను తాను కాపాడుకుంటూ తన యొక్క జీవితాన్ని కొనసాగించినటువంటి వాడు ఆ యొక్క పౌలు. ప్రియులరా, నిజానికి మనం నమ్ముతున్నాం కానీ మనం చేసేది సరిగా లేదేమో. ప్రియులరా, మనం నడిచేది సరిగా లేదేమో. అందుకనే పరిశుద్ధ గ్రంథము మన యొక్క నడకను గురించి హెచ్చరిస్తూ ఉంది, మన యొక్క నడకను చూపిస్తూ ఉంది. కనుక ప్రియులరా, మరి లోకములో ఉన్నటువంటి మనము మరి పాత వాటిని పారవేయాలి. చూడండి, కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో,
కావున భూమి మీదనున్న
కావున భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనైన ధనాపేక్షను చంపివేయుడి.
మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనయైన ధనాపేక్షను చంపివేయుడి.
ప్రియులరా, విగ్రహారాధన అని రాయలేదు కానీ ఏమని రాశారు? విగ్రహారాధన అయిన ధనాపేక్ష. అంటే ధనాపేక్ష కలిగి ఉండడం ఏమై ఉందంటే విగ్రహారాధన అయి ఉంది. ప్రియులరా, మరి ఆ యొక్క ధనము మీద అపేక్ష అనేది ఉండకూడదు. వాటిని అంటే ఏం చేయాలి? చంపేయాలి. ప్రియులరా, ఇంకా చూస్తే అదే అధ్యాయము ఎనిమిదో వచనం చూడండి.
ఇప్పుడైతే
ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ మీ నోట బూతులు అను వీటన్నిటిని విసర్జించుడి. పైనేమో చంపేయమన్నారు, కిందేమో విసర్జించమన్నారు. అంటే విడిచిపెట్టాలి. కనుక ప్రియ, ఒక వస్త్రము మాసిపోతే దాన్ని మనం విడిచివేస్తాం. అయితే ప్రియులరా, విడిచేవి ఉన్నాయి, చంపేవి ఉన్నాయి, విసర్జించేవి ఉన్నాయి, చంపేవి ఉన్నాయి. ప్రియులరా, చంపవలసిన వాటిని చంపాలంట, విసర్జించవలసిన వాటిని విసర్జించాలి. ప్రియులరా, మరి మన గృహంలోకి ఒక పాము వచ్చింది అనుకోండి, దాన్ని మనం ఏం చేయాలంటే చంపాలి. విసర్జించేస్తే అదేం ఊరుకోదు, మళ్ళీ వస్తుంది. ప్రియులరా, మరలా ఇంకో చోటుకి అది వెళ్ళొచ్చు. కనుక ప్రియులరా, చంపవలసిన వాటిని చంపి విసర్జించవలసిన వాటిని విసర్జిస్తేనే కానీ దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఏర్పాటును మనం తెలుసుకోలేం, గ్రహించుకోలేం. కనుక ప్రియులరా, మానవులమైనటువంటి మనము దేవుడు మనకి మరొక నూతన వత్సరాన్ని ఇచ్చారు. కనుక పాత సంవత్సరంలో మనం ఎలాగున్నామో, పాత జీవితం మనం ఏ విధంగా జీవించామో మనల్ని మనం పరిశీలన చేసుకొని మనం మార్చుకోవాలి. ప్రియులరా, మానవుడు మారడు. తాను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టు మనుషుల యొక్క జీవితాలు ఉన్నాయి. ప్రియులరా, వారు చేసేది మంచా చెడా, చేయొచ్చా చేయకూడదా, లేకపోతే ఇలా నడవచ్చా నడవకూడదు అనేది మనుషులకు అనవసరం. కానీ నేను ఇంతే అన్నట్టు మనిషి యొక్క జీవితం లోకంలో మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియులరా, దేవుడు మనకి మరి నూతన వత్సరాన్ని దయచేస్తారు. నూతనమైనటువంటి ఏర్పాటు ఆయన మన కొరకు అనుగ్రహించారు గనక మరి యొక్క నూతన వత్సరములో మనల్ని మనం దిద్దుకుంటూ సరిచేసుకుంటూ ఆయనలో సాగే ధన్యత దేవుడు మనకు అనుగ్రహించును గాక.